నేను ఒక మాట అంటాను, కార్యమేమి జరగలేదని, ప్రార్థన ఫలించలేదని, ప్రార్థనలో ఓడిపోయానని, ఈ ప్రయత్నం విఫలమైందని నేను ఇంకా ఒక మాట యవనస్తులైన నా సహోదరులకి చెప్తున్నాను. ఈ మాట ఏంటంటే, ఎక్కడైనా ఒక స్టాండ్ తీసుకుని నిలబడండి. ఈ రోజు కాకపోయినా రేపైనా నువ్వు తీసుకున్న స్టాండ్, నువ్వు తీసుకున్న ఆ స్టెప్, నువ్వు నిలబడిన ఆ వేదిక ప్రపంచానికి కనబడుతుంది. ఎప్పుడు వాడు ఒక ఉన్నత స్థితికి రాలేడు. కష్టమా, నష్టమా, వ్యాధియా, బాధయా, ఒక స్టెప్ తీసుకున్నారా సావైన రేవైనా తేలిపోవాలి అక్కడంతే. ఆ తీసుకున్న ఆ స్థిరత్వంలో కనుక నువ్వు ఉంటే, నువ్వు నిలబడిన వేదిక ఒక రోజున ప్రపంచానికి కనబడుతుంది. ఈరోజు కాకపోవచ్చు, రేపే కాకపోవచ్చు, నిలిచి చూడు, స్థిరంగా ఉండు.